ఓకే, ఐఐటి నుంచి నేను అప్రూవల్ తీసుకుని రండి, వాళ్ళు వస్తారు కదా, టీం చేస్తారు కదా.
అవును.
దీంట్లో తప్పు ఎక్కడైనా ఉందా? ఏది లేదు. It's a fact. ఇది అందరూ చేస్తారు. సి, ఘాట్ రోడ్ కని ఒక సిస్టమ్ ఉంటుంది, రన్వే రోడ్స్ కని ఒక సిస్టమ్ ఉంటుంది, డిజైనింగ్ అన్ని డిజైన్స్ ఉంటాయి.
దేనికి దాని దేని దానిదే.
విలేజ్లో వేసే రోడ్ మీరు ఘాట్ రోడ్లో వేయలేరు. అండ్ అక్కడ ఘాట్ రోడ్ మూవ్మెంట్స్ ఎక్కువ ఉంటూనే ఉంటుంది, పబ్లిక్ వస్తూ పోతూనే ఉంటారు. మీరు వన్ మంత్ అంతా ఆపేసి రోడ్ చేయకూడదు. ఇప్పటి వరకు స్టేజ్ వేసి చేసుకుంటూ బాగున్నా లేకపోయినా ఒక హండ్రెడ్ ఫీట్గా టూ హండ్రెడ్ ఫీట్గా రన్నింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడు ఏమవుతుంది, ఎండ్ ఆఫ్ the day ఒక టూ ఇయర్స్కి మీకు ప్రాపర్ రోడ్లు వచ్చేస్తుంది. ఒకే రోజు కంప్లీట్ రోడ్ అనుకోకూడదు. That is my system.
Yes sir.
So మీరు అడుగుతున్నారు కానీ నేను చెప్తున్నా, మీకు అక్కడ క్వశ్చన్ న్యూస్ అయింది కాబట్టి నాకు చాలా మంది క్వశ్చన్ చేశారు.
అంతే అంతే. బయటకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది
ఏదో నేను ఇది పెద్ద విషయం ఏం కాదు. నేను ట్రాన్స్పోర్ట్ అంటే ఇట్లాంటివి చాలా విషయాలు కూడా ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఒక్కొక్కటి ఉంటుంది. ఇప్పుడు ఎస్బీసీ ఛానల్ ఉంది, వాళ్ళతో నేను అనదర్ అడ్వైజర్ డైరెక్టర్. సో నేనేమంటానంటే మనం ఎస్బీసీ అనేది ఒక ప్రైవేట్ ఛానల్ ఎంత ఎస్టాబ్లిష్ చేస్తున్నారు, ఎస్బీసీకి ఉన్న అదృష్టం స్వామివారి ప్రతి ప్రోగ్రాంలు రోజు వాళ్ళు షూట్ చేస్తున్నారు. దాన్ని మనం we have to increase into different level of platform, అంటే ఆల్ ఓవర్ the world
జరగట్లేదు కదండి అసలు. ఎస్విబిసి ఉన్నదా లేదా అన్నట్టుగా ఉంటుంది అది.
లేదు. అది అదే అది చేయాలంటే అండి పని చేయాలి, మనం పని చేయాలి. రైట్ పీపుల్, ఇంకా చైర్మన్ రైట్ పర్సన్ రావాలి, కనెక్టెడ్ టు the films. అంటే ఇప్పుడు మ్యూజిక్ మీద ఉన్న వాళ్ళు రావాలి. ఇప్పుడు ఆర్ట్ డైరెక్టర్ వెళ్ళి, ఇప్పుడు ఆర్ట్ డైరెక్టర్కి వెళ్తే నేను సెట్లే చూస్తాను, టెంపుల్సే చూస్తాను. మ్యూజిక్ మీద ఉన్నవాళ్ళు, దాని మీద ఉన్న వాళ్ళు ఇంట్రెస్ట్ వాళ్ళు చేస్తే
మ్యూజిక్, లిటరేచరు అన్నిటి మీద, film films overall overall knowledge ఉన్న మనిషి ఉండాలి.
డెడికేషన్, డెడికేషన్.
డెడికేషన్.
అది మళ్ళీ అది హోదా అని చెప్పి మనం ట్యాగ్ చేసుకోకూడదు.
<laughs>
ఇప్పుడు నే ఇప్పుడు నేను చాలా సంవత్సరాలుగా ఇక్కడ ఆర్ట్ డైరెక్టర్ అసోసియేషన్ చైర్మనే.
ఎస్విబిసి చైర్మన్ అని మళ్ళీ
అదే నేను చెప్తే తప్ప ఎవరికి తెలియదు, చెప్పే అవసరం కూడా నాకు ఎప్పుడు రాలేదు. ఎందుకు చెప్తున్నానంటే సిస్టమేటిక్గా అన్నీ బాగున్నప్పుడు మనం ఏమి చెప్పుకోకర్లేదు, no need.
చెప్పుకోక
Board member is a very the why the people will give the importance. మీరు ఎనీ టైం దర్శనంకి వెళ్ళొచ్చు, ఏ టైం లోపల వెళ్ళొచ్చు, అన్నీ ఉంటాయి మీకు.
అదే అన్ని ప్రివిలేజెస్ ఉంటాయి.
It's it's gifted.
but అవన్నీ అవన్నీ ఓకే సార్. అసలు ముందు ఛానల్ని అభివృద్ధి చెయ్యాలి, ఛానల్ని తీసుకెళ్ళాలి. అది చాలా స్వామివారు ఎస్విబిసి అంటే వెంకటేశ్వర భక్తి
డెఫినెట్గా అదే అండి. నాకు సి నాకు ఇవన్నీ మనకేంటంటే ఒక రోజులో రెండు రోజుల్లో వచ్చే విషయం కాదు. ఇప్పుడు నేను వచ్చిన four five months six months December అంటే ఇప్పుడు ఫోర్ ఫైవ్ మంత్స్గా and I want study more into the Devasthanam. అంటే నాకేంటంటే మొదటి నుంచి మనం బోర్డు మెంబర్ అయిన తర్వాత నేను ఒక క్రియేటివ్ పార్ట్గానే ఆలోచిస్తాను. మనం ఏం చేయొచ్చు తిరుమలలో, బెటర్మెంట్కి ఏం డిజైన్ చేయొచ్చు.
ఏం ఆలోచించారండి? What is in your what you call conception? ఇది చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది.
సీ the సి అంటే నేను జిఆర్ స్వామి గారికి ఎప్పుడు ఒక మనసులో ఒకటి ఉండేది, అప్పుడు స్వామి గారితో ఉన్నప్పుడు వెయ్యి కాల మండపం కట్టాలని. వెయ్యి కాల మండపం తర్వాత తీసేశారు, తర్వాత మళ్ళీ కట్టాలనేది ఒక ఉండేది ప్రపోజల్ ఎప్పుడు ఉండేది.
ప్రపోజల్
సో ఆ ప్రపోజల్ని ఎట్లయినా స్వామివారితో మేము మాట్లాడుకున్నప్పుడంతా మేము మేము డిజైన్ కూడా వర్క్ చేసాం అప్పుడు స్వామివారితో, నేను చేశాను అప్పుడు. దాని తర్వాత మళ్ళీ నేను యాదాద్రికి వెళ్ళిపోయాను, సెవెన్ ఇయర్స్ అట్లా అయిపోయింది మనకి. ఈ బోర్డు మెంబర్ అయిన తర్వాత నాకు ఫస్ట్ అనిపించింది, మనం అక్కడ పాసిబిలిటీస్ ఉందా ఉన్న ప్లేస్లో మనం మళ్ళీ తిరిగి కట్టాలంటే, లేదా ఇంకొక స్థలం ఇస్తే అక్కడైనా డిజైన్ చేయొచ్చు. ప్రతిదానికి ఒక స్థల పురాణం అండి. మనం అట్లాంటి ఒక హిస్టరీ, వెయ్యికాల మండపం అనేది ఒక చాలా బ్యూటిఫుల్ ప్లే, దాన్ని మనం ఏ రకంగా అలంకారంగా చేయొచ్చు డిజైనింగ్లో. సో అదొకటి ఉండేది. తర్వాత మెట్ల దారి, నేను కళ్యాణ్ గారు నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు మెట్ల దారి మీద మేము డిస్కస్ చేసేటప్పుడు దాన్ని డెవలప్ చేయాలని. అండ్ మళ్ళీ మీకు క్యూ లైన్స్ అంతా కూడా, నా క్యూ లైన్స్ చాలా అంటే కొన్ని ఐడియాస్ నేను మొన్న కూడా ఇంటర్వ్యూలో కూడా షేర్ చేశాను కూడా. జనాలు ప్రతి వాళ్ళు వాళ్ళు వెయిట్ చేసే క్యూలో మధ్య మధ్యలో ఒక వెయ్యి మందికి ఆడిటోరియంలో పెట్టి దాంట్లో మనం కల్చరల్ ఈవెంట్స్ అని ప్రోగ్రామ్స్ పెట్టుకుంటూ ప్రవచనాలు ఇవన్నీ పెట్టుకుంటే వచ్చే జనాలు కూడా వెయిటింగ్లో ఒక వెయ్యి మంది అటు షిఫ్ట్ అవుతాయి. వాళ్ళకి ఆ కల్చరల్ ఆ ఫీలింగ్, ఆ దేవుడు భక్తి ఉంటూనే ఉంటుంది,
ఎగ్జాక్ట్లీ.
ఆ డివోషన్తో ఉండాలి. క్యూ లైన్ ఇట్లా కూర్చొని ఎప్పుడు దర్శనాలను కాకుండా వాళ్ళు మనకి ఒక ప్రోగ్రాంలో ఎంగేజ్ చే
కొంతమంది తిట్టుకుంటా కొంతమంది తిట్టుకుంటుంటారు, కొంతమంది ఆప్సోపాలు పడతా ఉంటారు.
ఎంగేజ్ చేసుకొని అట్లాగా వాళ్ళని, అంటే ఇంకా అట్లా వెళ్తే ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకు కూడా దేవుడి మీద భక్తి ఉంటుంది. ఎంత కోటీశ్వరుడైనా కూడా వాడు పిల్లల్ని క్యూలో పంపిస్తాడు, వెళ్ళు నువ్వు వెళ్ళి రా, నువ్వు అన్ని అట్లా ఇట్లాంటివన్నీ I have idea.
ఎందుకంటే ఇవన్నీ ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, ఇంట్రెస్టింగ్.
And అదేలాగా మీకు తిరుమలలో మన ఎంట్రన్స్ అలిపిరి ఆర్చ్, సో ఆర్చ్ నాకు డిజైన్ చేయాలి, ఎందుకంటే నేను చాలా సంవత్సరాలు చూస్తున్నాను.
అలిపిరి దగ్గర
మనం చేద్దాము కొత్తగా, స్వామివారి చరిత్ర కనపడాలి, ఆ రకంగా చేయాలని ఒక ఇంట్రెస్ట్ ఉంది. బట్ అది మొన్న బోర్డ్ మీటింగ్లో నాకు చేయమన్నారు. సో ఇట్లాగా చేయమంటే నేను చెప్పాను డిజైన్ స్టార్ట్ చేస్తాను దాని మీద. సో మనకి డిసిషన్ మేకింగ్ కూడా వాళ్ళు మనకి ఇచ్చే ఇవన్నీ ఉన్నాయి. But end of the day you know higher officials they has to take a decisions. So నేను నాకు మోర్ దెన్ మెంబర్ కాకుండా నాకు పని ఎక్కువ ఇస్తే I enjoy.
<laughs>
నాకు దర్శనాలు అనేది కాదండి, నాకు I'm not into that.
అవును, ఎవరికి మీరు లెటర్లు కట్టి ఇవ్వరంటగా?
అంటే సి నాకు అదే అంటాను కదండి, మన అయ్యో అని చెప్పి ఎవరికి ఎవరు చూడని వాళ్ళు అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే అండి, చాలామంది నాకు అసలు దర్శనమే దొరికిన వాళ్ళు మూడు వందల టికెట్ బ్రేక్ అడుగుతున్నారు. బ్రేక్ ఇస్తే సేవలు అడుగుతారు, సేవలు కుంటా అంటే అది వాళ్ళు అప్గ్రేడ్ చేసుకుంటున్నారు. బట్ వాళ్ళు ఆలోచించాలి ఏంటంటే మనకు వచ్చిన ఒక సేవ మనం చూసేది అది చాలు మన అదృష్టం అనేది.
ఒకటి చేస్తే ఒకటి చూస్తే చాలని అన్న ఇది రావాలండి, లేకపోతే దానికి అంతు లేదు,
చాలు చాలండి, నాకు అంతే అంతే. సి మీరు అంతు లేదు, మీరు ఎంతసేపు ఇచ్చినా మీకు అంతు లేదు, అంతే.
అక్కడే ఉండిపోవాలంటుంది
సోమవారం
ఆ ప్రభావం అది.
ఎందుకు మీరు గుడి గుడి బయట ఆవరణ చుట్టూ ఉన్న ప్రాకారంలో ఉన్నా కూడా, మీకు గుడికి బయట ఉన్నా కూడా ఆ స్థలం ఒక మహిమ, అక్కడ ఉండొచ్చు. You have that energy.
Yes,
గుడిలోకి వెళ్తేనే ఎనర్జీని కాదు, you have ఆ కొండపైకి ఎక్కితేనే ఎనర్జీ వచ్చేస్తుంది, వచ్చేస్తుంది అది.
కొండ పక్క వెళ్తేనే energy. Correct
so అందువల్ల ఎవరెవరు అంటే ఒకరికి ఇస్తానండి, మళ్ళీ వాళ్ళు ఇంకోళ్ళు రికమెండ్ చేస్తారు, ఒకళ్ళు హైకోర్టు జడ్జికి అంటారు, ఇట్లా అంటారు. అది నాకు నేను కాదు, అది it's not about నిజంగా ఓల్డ్ ఏజ్ పీపుల్, వాళ్ళు చూడని వాళ్ళు, ఇన్ని సంవత్సరాలు మిస్ అయిన వాళ్ళు. I'm choosing such kind of people అని నేను ఇస్తున్నాను.
కరెక్ట్. సీనియర్ citizens,
recommendations చేస్తే నేను
yes sir, senior citizens కూడా
ఎందుకంటే ఈ టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ వాళ్ళే ఫోన్ చేయరు నాకు.
<laughs> ఇందాక మీరు చెప్పారు కదా,
టూ ఇయర్స్ తర్వాత ఉండదు. ఈ టూ ఇయర్స్ మీకు మీ లైఫ్లో చూడని వాళ్ళు మీకు ఫోన్ చేస్తుంటారు, మీరు ఎక్స్పెక్ట్ చేయని వాళ్ళు ఫోన్ చేస్తుంటారు. అదే టూ ఇయర్స్ తర్వాత మీరు ఎవరిని అడుగుతారు, మీరు హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే you are into that, not in that position. So మనం అది గ్రహించుకోవాలి. సో మనం రేపు టూ ఇయర్స్ తర్వాత మనం తిరుమల వెళ్తే అయ్యో మన మనది కనిపిస్తుంది, మనం చేసింది ఇది వర్క్.
అవును, ఏదో ఒక చిర
సో నాకు అందువల్ల నాకేంటంటే తీసుకుని నుంచి నాకు బాధ ఎక్కువైపోతుంది రోజు. అయ్యో మనం ఏం చేయలేకపోతున్నాం, మనం ఏం చేయలేకపోతున్నాం, ఎక్కడో అనుకుని ఎట్లా ముందుకెళ్ళాలి దేవుడు. సో మనమే అన్నీ అడగలేం కదా, వాళ్ళ దగ్గర నుంచి కూడా రావాలి.
అంటే ఒక ఫస్ట్ టైం ఒక బోర్డ్ మెంబర్లో విశ్వకర్మగా ఉండడం, ఒక క్రియేటివ్ పర్సన్గా ఉండడం నేనే. సో ఇంకా దే- దేవుడు ఒక కారణం లేకుండా తీసుకోలేదు. సో డెఫినెట్గా ఈ టూ ఇయర్స్ పీరియడ్లో, టూ ఇయర్స్ మళ్ళీ ఎక్స్టెన్షన్ అవుతుందా నాకు తెలియదు అది. బట్ ఉన్న టైంలో చేయాలి అనేది ఏదైనా ఒకటి ఏదైనా ఒకటి అన్నీ చేయాలంటే మనకి
ఇలా జీవితకాలం సరిపోదండి.
సరిపోదు. అన్నీ చేయాలి, ఏదో మనం చేయాలనుకుని చేస్తాం, దేవుడు అనుగ్రహం ఉంటే జరుగుతాయి.
మనకి మీకు ఆఫర్ ఇచ్చారు, దే- భగవంతుడే ఇచ్చాడు, పవన్ కళ్యాణ్ గారి రూపంలో ఇచ్చాడు ఆయన ద్వారా. సో మీరు ఏదో ఒకటి
సో మాకు తెలుసు, అందరికీ ఉన్న సిచ్యువేషన్ తెలుసు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.